బుడ్డిది వెళ్ళింది వాళ్ళ పుట్టింటికండి, అత్తగారింటికి కాదండి వెళ్ళింది బుడ్డిది. అక్కడ ప్రశాంతంగా ఉంటుందండి. హాయ్ అండి, ఇక్కడ బుడ్డి పిల్ల చూసారు కదండి, బ్లాక్ అమ్మ మేరీ మేడం వాళ్ళకి ఇచ్చారు కదండి. ఆ బుడ్డిది అండి ఎలా ఉందో చూడండి, చక్కగా ప్రశాంతంగా నిద్రపోతుంది. చాలామంది అడిగారండి మన పాత వీడియో పెట్టినప్పుడు ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేశారంట, మళ్ళీ ఎన్నికి వచ్చిందా ఏంటి బుడ్డిది అని చెప్పేసి. లేదండి, మళ్ళీ రావటం అనేది అసలు జరగదు. ఎందుకంటే బుడ్డిది వెళ్ళింది వాళ్ళ పుట్టింటికండి, అత్తగారింటికి కాదండి వెళ్ళింది బుడ్డిది. అక్కడ ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే అందరూ బుడ్డిదాన్ని వద్దని చెప్పి ఇద్దరు ఇచ్చేశారు కదా, ఇక్కడైతే అసలు అవకాశం అనేది రాదండి. మీకు ఇక్కడ ఈ వీడియోలో మొత్తం మీరు పూర్తి చూస్తే మీకు అర్థమవుతుంది బుడ్డిది ఎలా ఉంది ఏంటనేది. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. మేడం అయితే అలాంటిది కాదు, బాగా చూసుకుంటుంది పిల్లల మటుకు, ఎటువంటి ఇబ్బంది లేదండి. అందుకే అసలు పొద్దాక మన వీడియోల గురించి కూడా అడగాల్సిన పని కూడా లేదు మేడాన్ని వచ్చేసి. ఎందుకంటే పిల్లలంటే అంత పిచ్చి. ఇప్పుడు నేనే అనుకుంటా నాకంటే ఎక్కువ పిల్లల పిచ్చి ఎక్కువ ఉంది మేడానికి. అందుకనండి వాళ్ళ తిండి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఏం కావాలో చికెనే ఎక్కువ పెడతారు మేడం వచ్చేసి. వాళ్ళకి గట్టి పెడతారు. ఇక్కడ బుడ్డి పిల్లల్ని చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళైతే గొడవ కదండి, ఆటలు ఆడుతున్నారు వాళ్ళు వచ్చేసి. ఆ బుడ్డి పిల్లలు ఉన్నారు కదా, బ్రౌన్ వాళ్ళు కూడా ఒక తల్లికి పుట్టిన పిల్లలు ఐదుగురు. ఆ బుడ్డి పిల్లల్ని కూడా మేడమే చూసుకుంటున్నారు. ఆ బుడ్డి పిల్లలు చూడండి ఎంత తయారైపోయారు. కొంతమందికి అయితే ఆపరేషన్లు కూడా చేపించారు మేడం వచ్చేసి. ఇంకో బుడ్డిదేమో పక్కన అపార్ట్మెంట్ ఉంది కదా, పక్కన అపార్ట్మెంట్లోనే తల్లి అంటే పిల్లల్ని పెట్టిన తర్వాత వేరే వాళ్ళు ఇటువైపు వదిలేశారు. వదిలేస్తే ఆ పిల్లల్ని కూడా మేడమే చూసుకున్నారండి, ఏడుగురు పిల్లల్ని. వాళ్ళు చిన్నపిల్లలు లెక్క ఉన్నారండి, పెద్దోళ్ళు లెక్క ఉన్నారు. కాకపోతే దిష్టి తగిలిద్దాం అనిపిస్తుంది ఒక్కోసారి నన్ను చూస్తుంటే పిల్లలంక. అది ఎక్కడో అనుకున్నారండి. ఆ స్థలం వచ్చేసి మేడం వాళ్ళదేనండి, ఇంటి పక్కనే ఆ స్థలం కూడా కొనుక్కున్నారు మేడం వాళ్ళు వచ్చేసి. వాళ్ళు ఆడుకోవటానికి వాళ్ళు అటు వెళ్ళి కాస్త ఆడుకొని వస్తూ ఉంటారండి. అంతేగాని అలా వదిలేయటం అలా ఉండదు మేడం వచ్చేసి. అంటే ఈ ప్లేస్ ఎక్కడో ఏంటని అనుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నాను నేను అంతే. వాళ్ళు ఆడుకోవటం తినటం ఇంక ఇదేనండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. నిజం చెప్తున్నాం అంటే మేడం దగ్గర ఒక్కసారి ఆ బుడ్డిది వెళ్ళిందంటే ఇంకా దాని లైఫ్ సెటిల్ అయిపోయినట్టే ఇక ఆ బుడ్డి దాని లైఫ్. ఎందుకంటే అంత బాగా చూసుకుంటారనే విషయం. ఇదైతే నేను ఏదో షో కోసం అలా చెప్పట్లేదండి, కొంతమందికి అర్థమవుతుంది మేడం గురించి అలా ఏంటి అని చెప్పి. ఎందుకంటే మేడం ఏదో తీసుకుంది అలా అని కాదు, చాలా అంటే చాలా ఆమెకు మంచి లైఫ్ వచ్చిందండి, అది చాలు అని అనిపించింది నాకైతే. చాలా చాలా సంతోషంగా ఉంటుంది మేడం. మీకు మటుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం. ఎందుకంటే ఆ కుక్క పిల్లల విషయంలో నాకంటే కూడా మీకు కుక్కల పిల్లలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అందులో నేను చెప్పగలను. ఎందుకంటే కొంతమంది ఇచ్చి ఇచ్చారు, కొంతమంది ప్రేమ ఉంటుంది కానీ పిల్లల్ని ఎక్కువ ముట్టుకోరు చేయరు. మీరు అలా కాదు మేడం, మీరు పిల్లల్ని ఎలా ముట్టుకున్నారు ఎలా ముద్దులాడారు అనేది నేను దగ్గరుండి స్వయంగా చూసాను. నేను మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను చూసాను నేను పిల్లల్ని అంత ఇదిగా ముద్దులాడినప్పుడే నాకు అర్థమైపోయింది. అది అండి విషయం. పిల్లలు అసలు బుడ్డమ్మ చూడు ఎంత అందంగా తయారయ్యిందో, ఎంత మంచి లైఫ్ వచ్చిందని నాకే ఆనందం అయ్యేస్తుందండి ఒక్కోసారి. పనిలో కొంచెం లేట్ అయినా సరే ప్రశాంతంగా ఉన్నారు కదని. ఇంకా పిల్లలు కనపడలేదండి, కొద్దిగా ఉన్నారు కదా పిల్లలు అని అనుకోవచ్చు. ఇరవై మంది రండి, ఇంకా లోపల ఉన్నట్టున్నారు పిల్లలు వచ్చి.